ఏమి అన్నం పెట్టినావా?
అన్నం పెట్టినా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాకు కుళాయి వచ్చింది ఫ్రెండ్స్. పొద్దున అయితే అన్ని బట్టలన్నీ అయితే పిండేసిన. పొద్దున్నే కుళాయి నీళ్ళు వచ్చినాయని. మొన్న చేను పోయినప్పుడు కానీ కుళాయి పట్టుకోలేదు, అందుకని చెప్పి ఈరోజు పొద్దున్నే ఇంకా కుళాయి పట్టేసి బట్టలు అయితే పిండేసిన.
ఇవాళ వరకు పట్టి కదా?
అన్నీ అయిపోయేసరికి, పని అయిపోయేసరికి ఈ టైం అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్నం చేస్తున్నా.
1:30 అయింది.
ఈరోజు అయితే నేను అన్నం, టమాటా చారు, బెండకాయ చట్నీ చేస్తున్నా ఫ్రెండ్స్ మా ఇంట్లో. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్నం ఉడుకుతుంది.
అన్నం అయిపోయినాక పెడతావా టమాటా చారుకి?
ఫస్ట్ అది చట్నీ పెడదాం.
చట్నీ చేసినాక చేస్తావా టమాటా చారు? మిగిలాలా అన్నం కొంచెం? అన్నం అయిపోయిందా మరి? ఫస్ట్ టమాటా చారు చేస్తావా?
ఇప్పుడు అన్నం బెండకాయ చట్నీ.
బెండకాయ చట్నీ? ఆ?
బెండకాయ చట్నీ చేస్తా. అది పొయ్యి మీద ఉంటుంది, ఇవన్నీ మనం రెడీ చేసుకుందాం.
సరేలే. కడగల్లా? కడిగావు టమాటా అవి?
కడగలేదు ఇంకా.
కడగలేదా?
ఇప్పుడు కడుగుతా. అన్నీ కింద కింద పెట్టుకొని కట్ చేసుకుందాం అన్నీ. పైన అంటే మరి అన్నీ వచ్చేలేవు.
టమాటా చారు ఎన్ని తీసుకుంటావు టమాటాలు?
టమాటా చారుకి, టమాటా అంటే బెండకాయ చట్నీకి అన్నీ కట్ చేస్తా కలిపేసి.
కట్ చేసేది ఇంకా. బాగున్నాయి టమాటా?
బాగున్నాయి.
టమాటా చారు కంటే బాగా మాగాల పనులు?
బాగా ఎర్రగా ఉంటే కొంచెం.
ఎర్రగా ఉండాలి కదా? చారు బాగుంటుందన్న.
చారు బాగుంటుంది మరి.
కాయలు మాదిరి ఉండకూడదు.
ఇవి చట్నీకి పక్కన పెట్టుకున్నాం. అన్నీ అయిపోయినాయి, చేద్దాం రా.
చేయి మరి.
చక్క చక్క చేసేస్తే నాకు ఒక పని అయిపోతుంది. లేకుంటే ఇంకా ఆకలి ఆకలి అనే మళ్ళీ.
నిన్నటి చేనికి పోయి వచ్చింటిమి, క్యారియర్ లేకుండా ఆకలి అవుతుంది నీకు. ప్రాసెస్ ఏమేమి ఫస్ట్?
ఉందా, బెండకాయ చట్నీ పెడతా ఫస్ట్ అయితే.
బెండకాయ చట్నీకి.
టమాటా చారులోకి బెండకాయ చట్నీ.
పచ్చిమిరపకాయలు, బెండకాయ చట్నీ అంటే నాకు ఇష్టం.
అందరికి ఇష్టమేలే.
ఏమో నీకు ఇష్టం లేదేమో అని. ఇందా.
బెండకాయ.
పచ్చిమిరపకాయలు, టమాటాలు, పెద్ద సైజు రెండు టమాటాలు తీసుకున్నాను.
చట్నీకి చారుకి కదా టమాటాలు అవి.
బెండకాయ ముక్కలు ఇవన్నీ వేసేసుకున్నాక ఇప్పుడు నూనె వేస్తాను.
నూనె.
నూనె.
ఏం అక్కడ మార్చినావు నూనె?
నిన్న ఎవరో కామెంట్ పెట్టిండ్రు కదా, దగ్గర ఇట్లా దగ్గర పెట్టుకోద్దక్క.
స్టవ్ దగ్గర కదా? అవునా?
స్టవ్ దగ్గర పెట్టుకోవద్దని, దానికోసం అవతల పెట్టిన.
మన మంచిగా చెప్తారు వాళ్ళు కూడా.
అందుకనే అవతల పెట్టినా. ఇంకా నూనె వేస్తున్నా. టమాటా పండ్లు, పచ్చిమిరపకాయలు, బెండకాయలు వేసినా కదా.
బాగా మగ్గాలి కదా?
ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలి.
కట్ చేసి. మూత పెడతావా?
మూత పెట్టేస్తా.
ఇట్లా పెట్టు, అట్లా అట్లా.
ఇది మగ్గుతుంటుంది. ఈ లోపల నేను అన్ని చారు కుక్కర్లో వేసేస్తాను.
చారుకి కుక్కర్ అయితే తొందరగా అవుతుందిలే.
టమాటాలు ఉడకాలి కదా.
కదా, పిసికేది లేదా?
ఇంతకుముందు చేసినా కదా, ఇప్పుడు మరి ఇట్లా ఉడకబెట్టి చేస్తా.
ఉడకబెట్టి ఏమన్నా?
ఇది కట్ చేసుకున్నా ఇది.
అవును.
అంటే ముందు అది ఇది ఉంటుంది కదా.
అవును అవును, తొడిము సైడ్.
తీసేసిన.
ఇంకా అదేం అయిపోవాల్సిందే కదా నీకు చట్నీ పైన బెండకాయ చట్నీ. ఇంకా అదే మరి డబుల్ స్టవ్.
వేసి మూత పెట్టేసి అది దించేస్తేనే పెట్టచ్చు.
డబుల్ స్టవ్ అయితే నీకు ఈ సైడ్ పెడుతుంటివి.
కొంచెం పసుపు.
పసుపు కొద్దిగా. కొద్ది కారము.
కారం 1.5 స్పూన్.
1.5 స్పూన్ కారం.
నీళ్ళు వేస్తా కొన్ని.
Water, water.
ఏం మెల్లగా మాట్లాడుతున్నావు ఈరోజు? మన వ్రతమును.
ఏంటికి మా వ్రతం?
ఏం మెల్లగా మాట్లాడుతున్నావు?
నూనె వేయాలా?
పొంగుకోకుండా ఉంటుంది.
అవునా, అది మగ్గినాక పెడతావా?
టమాటా చారు అన్నీ రెడీ అయిపోయినాయి. మూత పెట్టేస్తున్నా. ఇది బెండకాయ చట్నీకి మగ్గినాక అయితే ఇది స్టవ్ మీద పెట్టేస్తా.
మగ్గన మరి చట్నీ.
బెండకాయ చట్నీ ఇష్టం లేదా నీకంటే, అందరికి ఇష్టమే అది బెండకాయ చట్నీ. ఉల్లిగడ్డ వేయాలా?
ఇంకా మరి కొంచెం బాగా మగ్గింది ఇప్పుడు.
ఎక్కువ మగ్గే అవసరం లేదా?
మగ్గాల బాగా.
ఇంకా మగ్గాలా?
ఉల్లిగడ్డ వేస్తే ఇప్పుడు.
అవునా?
సరిపోతుంది.
ఉల్లిగడ్డ కట్ చేసుకొని వేయాలను దాంట్లోకి.
ఉల్లిగడ్డ వేస్తే టేస్ట్.
టేస్ట్ వస్తుందను.
ఈరోజు ఏం మర్చిపోలేదులే అనుకుంటే ఇది మర్చిపోతావు. ఇదేం బయటికి పోయి తెచ్చేది కాదులే నువ్వు. ఇంట్లో ఉండింది.
ఇటుకు వచ్చినప్పుడు తీసుకో కాయగూరలు ఎప్పుడే కానీ. మీరైతే మంచి మంచివి ఏరుకుంటారనమాట, బెండకాయలు అట్లా అవి.
ఎంత ఇప్పుడు బెండకాయలు మరి?
60 రూపాయలు కేజీ.
ఈడగాని 60 కాదు.
కాదు, అవి బలిసినవే బాగున్నాయా?
బాగున్నాయి.
గంట సేపు ఏరుతివి అనే అయిపో.
ఎవరు?
కూరగాయలు అయిపో.
ఏమి?
ఎంతసేపు ఏరుతివి అన్నానే? నాకు రాదప్ప ఏరేకి, బలిసినవేవో నేతవేవో అంటే నేను ఏరిస్తుంటే కదన్నా మరి చెప్పింటే ఆయన.
మరి వాళ్ళే కానీ ఇస్తారు మీకు.
ఇస్తారు వాళ్ళు, ఒకటి మంచిది ఒకటి పుచ్చుది. వేసేది పైన మనం చూసాక మంచిది అన్నట్టు ఉంటుంది, లోపల రెండు పారేసింటారు పుచ్చువి.
అట్లంటే.
ఆ పొద్దు రేణుగాయలు మంచి మంచివి అని ఎట్టిచ్చిండే.
అవి ఎన్ని రోజులు?
మరి.
ఇంకొంచెం మగ్గితే 4-5 నిమిషాలు రెడీ అవుతుంది.
సరేలే. మగ్గిందే?
బాగా మగ్గిపోయింది. ఇంకా కొత్తిమీర వేసేస్తా లాస్ట్.
కొత్తిమీర వేస్తావా? వేయి మరి. అప్పుడు బెండకాయ చట్నీ కూడా మా అమ్మ బాగా చేస్తుండే చూడే. అవ్వ.
మరి అదే చట్నీ నేను కానీ అదే ఆడే కదా నేర్చుకోలేదు.
అప్పుడు బెండకాయలు కూడా ముండ్ల బెండకాయలు మాదిరి ఉంటుండే. అవి కుచ్చుకుంటుండే చేతులకు గుండెకి.
అవి వేరే.
చట్నీకి బాగుంటాయి అవి.
మన బెండకాయలు.
మా అప్పుడు మిరప చెట్లు అవి పెడుతుంటిమి కదా చేనులో, ఆ బెండకాయలు నాటుతుండ్రి.
ఆడగానే వేసింది ఇంటికాడ. అప్పుడు.
ఇంటికాడను కూడా వేసింది చూడు.
వేసింది.
ఉరిమిండి చేసుకుంటుండే. బాగుంటాయి అవి కూడా.
వాళ్ళుగానే వేస్తున్నారు, పెద్దమ్మలు దొడ్లో వేస్తున్నారు కదా.
ఓ రోజు ఇచ్చి పంపించింది కదా మీ పెద్దమ్మ.
చట్నీ చేసింది.
ఆ రోజు చట్నీ చేసింటిలే. చూసే వాళ్ళకి చేతికి కుచ్చుకుంటాయి ముండ్లు.
ముళ్ళు ఉంటాయి కదా.
ఏమప్ప ఇట్లుంటాయి ఇట్లున్నాయి అనుకుంటారు.
ఇంకా?
అయిపోయిందే?
బెండకాయ చట్నీ మగ్గింది.
బెండకాయ చట్నీ కాదు.
చట్నీ. బెండకాయలు అన్నీ మగ్గిపోయినాయి. ఇంకా టమాటా చారు పెట్టేసిన.
చట్నీ మగ్గిందంటావు కదా?
వస్తుంది అట్లా వస్తుంది.
ఇంకా టమాటా చారు కదా?
టమాటా చారు.
పెట్టిండేది.
వేసినా కదా అప్పుడే టమాటా పండ్లన్నీ.
ఎల్లిపాయలు ఏంటికి?
దంచుకునే కదా చట్నీ.
చారుకైతే పెట్టేసినాం కదా, ఇది విజిల్ వస్తుంటుంది, అది ఉడుకుతుంది.
అది ఉడుకుతుంటుంది, నువ్వు చట్నీ నూరుకో మరి, బెండకాయ చట్నీ.
ఇంకా రోలు కానీ రెడీ పెట్టేసిన.
బెండకాయ చట్నీ అంటుంటివా నువ్వు అప్పుడు?
అవు.
ఆ?
అవునా?
ఆ.
ఏమంటారు మరి?
మేమేం బెండకాయ ఊరిమిండి అంటుంటిమి.
ఉరిమిండి అంటుంటివా?
ఆ.
ఉరిమిండి కానీ నచ్చలే.
ఊరిమిండి అంటునింది.
నువ్వు అనేది నువ్వనా, నేను అనేది నేను అంటాను.
కాదు, ఇప్పుడు చట్నీ అంటారులే, అప్పుడు బెండకాయ ఉరిమిండి.
ఇందా.
ఆ.
ఎల్లిపాయలు స్పూన్ ఆడ పెట్టేస్తున్నా నేను. ఇది ఉందిలే. ముందైతే అన్ని పచ్చిమిరపకాయలు తీసేసుకుంటున్నా.
పచ్చిమిరపకాయలు ఒకటి నూరుకోవాలను.
పచ్చిమిరపకాయలు.
ఈ వద్దలు అవుతుంది నువ్వు ఒకటి ఒకటి వేసేకి.
కాలుతుంది కదా కొంచెం.
వేసిడు బిరిబిరి.
అంటే అన్ని మరి బెండకాయలు అన్నీ వస్తాయి.
అన్నీ ఒకసారి నూరితే అయిపోయా.
బాగుండదు అట్లా, చిట్లుతుంది.
ఆ.
మిక్సీ అనుకుంటుంది అది. ఉందా? ఉప్పు వేస్తున్నా రుచికి సరిపడినంత.
కొద్దిగా ఉప్పు.
కొంచెం ఉప్పు కాదు, రుచికి సరిపడినంత.
ఆ, సరిపోయేదంత.
ఎల్లిపాయలు వేసిన, పచ్చిమిరపకాయలు వేసిన.
నూరుకోవాలని పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు. మెదిగిందే పచ్చిమిరపకాయలు?
బెండకాయలు మొత్తం వేసేస్తా.
మొత్తం వేసి అన్నీ ఒకసారి వేసింటే అయిపోయిండే.
పచ్చిమిరపకాయలు జారిపోతాయి, మెదగు మళ్ళీ.
అవులే.
ఇక్కడ చారు రెడీ అవుతుంది, ఇక్కడ బెండకాయ చట్నీ రెడీ అవుతుంది.
చిట్లు తచ్చుడి అయిపోయినా, మెదిగిందే?
అయిపోయింది, ఇంకా తీసేద్దాం.
పని చేస్తా తిను.
బంద్ చేస్తా.
పని చేస్తలే. తిరువాత పెట్టాలా?
తర్వాత ఏం లేదు ఇది.
కదా? ఏమంటే ఉత్త చట్నీ తినేటట్లయితే పెట్టాలి కదా?
బెండకాయదా? బెండకాయ చట్నీకి తర్వాత పెట్టరు.
తిరువాత పెట్టరా? అట్లా చెప్పు మరి.
మనం ఏమన్నా శనక్కాయల చట్నీ, పుండుకూర చట్నీ.
అవులే.
అంత మెత్తగా ఏం దంచుకోకూడదు ఇది.
ఆ మెత్తగా ఉండకూడదులే. బెండకాయలు రొంత మెదిగి మెదక్కుండాల.
అదే మరి.
టమాటా చారు ఒకటి రెడీ చేయాలి నువ్వు.
అది కొంచెం బంద్ చేసినాం కదా స్టవ్, అది కొంచెం ఆవిరి పోతే.
టమాటా చారు.
ఆవిరి పోతే ఇంకా రామల్ల.
అక్కడ నూకు రోలు.
కడుగుతా ఇది.
కడుగుతావా? కడుగు.
బెండకాయ చట్నీ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇంకా చారుకి ఉడికింది టమాటా పండ్లు కానీ. ఇప్పుడు ఇది రాముకుందాం.
అన్నం రెడీ అయింది, బెండకాయ చట్నీ రెడీ అయింది. చారు ఒకటి రెడీ చేస్తే
అయిపోయినట్లే.
తిందాం ఇంకా తొందరగా.
పప్పు గిత్తాడుంది.
పప్పు గిత్తే పట్టు. టమాటా చారు. చారా అనేది రసమా?
టమాటా చారు.
చారు కదా. అప్పుడు టమాటా చారు అన్ని కుండల్లోనే చేస్తుండ్రు చూడు. మేము చిన్నగా ఉన్నప్పుడు.
కుండలే కదా అప్పుడు.
కుండలే అన్నీ.
అవును, కుండ అంటే గుర్తుకొచ్చి మన ఇంట్లో నుండి చేస్తుంటే.
కుండ కదా.
మర్చిపోయి.
గ్యాస్ గిన ఎక్కువ అయిపోతుందేమో.
ఏం లేదు.
ఆ?
బాగుంటుంది.
ఇప్పుడు కుక్కర్ తొందరగా కదా, ఇవి ఆవిరి బయటికి పోకుండా రామల్లా.
మరి.
టమాటా చారు అది టమాటా అంతా ఉడికిచ్చింది.
ఉడికించుకున్నాం కదా, మళ్ళీ రామల్ల.
బాగా మెత్తగా రామల్లా. ఆ?
మెత్తగా కాదు. బాగా ఉడికింది ఇంకా.
అవును.
ఇట్లా మెత్తగా రామేసుకుంటే.
ఎప్పుడైనా రామింటివి ఎట్లా పప్పుకుండా?
అంటే ఏం మీ ఇంట్లో ఏం చేయలేదు మీ ఇంట్లో?
కాలు పెట్టి. కాలు పెట్టి రామింటివి అంటే.
మరి పప్పుకున్నా.
రామేమిలే అప్పుడు.
మరి ఎంత బాగా చెప్తావే.
రామకపోతే అప్పుడు కుసునికి రాదు వాళ్ళకి.
మా అమ్మోళ్ళ ఇంట్లో చేయలేదు కానీ మీ ఇంట్లో అన్నీ చేసిన. పప్పుకుండ, పొయ్యి మీద వంటలు అన్నీ. ఏం చేయలేదని చెప్తావా కదా?
చేసిందనే చెప్దామని అట్లా తీసుకొచ్చింది లైను.
ఏమో మరి చేయలేదు కొంప తీసి.
నువ్వేమంటావో, లైన్కి వస్తావో లేదా అని.
ఎంత బాగా.
అయిపోయిందే?
అయిపోయింది.
పా, చెయ్యి, తొందరగా చెయ్యి. ఆకలి అవుతుంది, ఎప్పుడు చూసినా 2కి 3కి పెడతావు.
ఆకలైనా అవసరం ఇచ్చేదే.
యా లేదు, ఈ వీడియోల కోసము చాలా లేట్ అయిపోతుంది.
మరి వీడియో చేస్తాం కదా.
మరి 1 గంట తినేది 2 అవుతుంది, 2:30.
ఇంట్లో పని అయిపోద్ది మరి.
బట్టలు నీకు బాగానే టైం పట్టినా.
ఇంకా తగినన్ని నీళ్ళు పోసుకుంటాం, పోద్దాం.
వాటర్ యాడ్ చేసుకోవాలను. తర్వాత చారుకు పెట్టాలి కదా?
అవును, ఉడకలేదు.
ఉడకాలా?
మరి ఏమన్నా అడిగితే కోపం ఒక గెంటి అల్ల ఒకటి.
యా గెంటి ఇది?
చారుకి.
యాది?
పెద్దగా ఉంటుంది.
రౌండ్ది కదా? నాకు నేను కరెక్ట్ ఇస్తానో లేదో చూడు. ఇదేనే?
ఇదేలే, ఇంత పెద్దగా ఉంది చూడు ఇది.
పెద్దది కదా మరి?
చిన్నది ఇది, చిన్నది.
ఏమవుతుంది అట్లా కలుపు. కలిపేక రాదా? వస్తుంది కదా.
ఇంకొంచెం నీళ్ళు వేస్తా. ఉడికేసరికి ఇంకా ఉడకాలి కదా.
ఈ రాత్రికి కూడా చేస్తావంటే సరే.
రాత్రికి కానీ. ఇద్దరు మనుషులకి ఒక్కొక్కటి రెండు రకాలు చేయమంటే. నీళ్ళు అయితే వేసేసినా, ఇప్పుడు ఉప్పు.
ఉప్పు వేసుకోవాలి.
కారం వేసిన అప్పుడే.
కారం అప్పుడే వేసేలే.
ఇంకా ఉప్పు, తగినంత ఉప్పు.
తగినంత సాల్ట్. ఏమి కట్ చేసి పెట్టుకున్నావే?
కరివేపాకు చూడు.
కరివేపాకు మర్చిపోయానే.
పచ్చి కరివేపాకు ఇట్లా వేసేస్తాను బాగా.
కొమ్మ అట్లే.
ఉడికితే టేస్ట్ బాగా వస్తుంది.
బచ్చాల చారులోకి వేసినట్లు వేసేలే.
టమాటా చారులోకి వేస్తే బాగుంటుంది.
కదా? ఏటికి పోయి మునిగిపోయి కొమ్మ?
లోపల మరి.
సరేలే.
ఇది బాగా ఉడికింది ఇప్పుడు.
ఉడకాలా? మూత అట్లా పెట్టు, ఒక అడ్డం.
కొంచెం బెల్లం పొడికి వేసుకొని లాస్ట్లో తర్వాత పెట్టేద్దాం.
సరే. ఏమే, ఉడికిందే చారు?
ఉడకబట్టింది ఇప్పుడే.
టమాటా చారు ఉడికింది.
ముందు దీంట్లో బెల్లం వేద్దాం.
బెల్లం కొద్దిగా.
కొత్తిమీర కానీ వేద్దాం, బాగా ఉడికితే బాగుంటుంది టేస్ట్.
మొన్న పాయసం చేసినట్లు చేసేవే మరి బెల్లం వేసి.
ఏం అదేం పాయసం, స్వీట్ కాదు.
జనవరి 1కి.
స్వీట్ అది.
కాదు, పాలు పోసి బెల్లం వేసి ఇరిగిపోయాయి కదా అంతా.
చారు కదా అది. అది చేసినా కానీ ఆ రోజు ఎట్లా పోయినది. మర్చిపోయినా.
ఓకే, వేస్ట్ అయిపోయా. నెయ్యి తెచ్చి 20 రూపాయలది.
మామూలు అట్లా.
బాగుంటుందని.
ఇంకా కొత్తిమీర కొంచెం. ఇప్పుడు బాగా ఉడకాల ఇంకా. ఉడికినాక అయితే తర్వాత పెట్టేద్దాం మనం.
మరి ఉడకాలి ఇంకా కొద్దిసేపు మనం.
ఇంకొక 5 నిమిషాలు.
ఉడికినంత బాగుంటుంది చారు.
ఉడికితే టేస్ట్ మరి.
అవునులే.
చారు బాగా ఉడికింది.
ఉడికింది.
తర్వాత వేసుకుందాం. అంత లోపల ఉప్పు అయిందో లేదో చూస్తాం ఒకసారి.
ఉప్పు చూస్తా, ఉప్పు కారం. అయిందే?
సరిపోయింది.
ఇవి తిరువాతకే?
తర్వాత అవన్నీ.
ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు.
కరివేపాకు, జీలకర్ర.
పెట్టు మరి తర్వాత.
ఉల్లిగడ్డ వేస్తున్నాను కదా, అందుకని కడాయి పెట్టిన.
పెట్టు.
ఇప్పుడైతే నూనె వేసుకున్నాం.
అంటే చారు దాంట్లోకి వేసేదే?
లేదు.
ఆ?
దీంట్లోకే, కుక్కర్లోకి.
మరి కళాయి అంత పెద్దది పెడితే నువ్వు.
అంటే ఉల్లిగడ్డ చిన్నది లేదు కళాయి.
బెండకాయ చట్నీ చేసి కదా దాంట్లో.
1.5 స్పూన్ నూనె వేసిన.
1.5 స్పూను. తర్వాతకి ఆయిల్.
ఆయిల్, నూనె. నూనె అయితే వేడైంది. కొంచెం జీలకర్ర ఆవాలు.
జీలకర్ర ఆవాలు కొద్దిగా. జీలకర్ర ఆవాలు చిటపట అన్నాక వేరే వేయాలా?
మరి అదే ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు కొంచెం కచ్చపచ్చగా దంచుకున్నా.
అవునులే.
ఎల్లిపాయలు.
కరివేపాకు.
కొంచెం కరివేపాకు.
గంటె తీసుకో. కలిపితే కొంచెం ఎగిరేది తక్కువ అవుతుంది.
వద్దులే.
ఆ? ఇవి ఇవేవా?
వేయాల కొంచెం ఇది ఎర్రగా ఎల్లిపాయ వేసినా కదా.
స్పూన్ వేయాలా?
ఈ.
పట్టు.
స్పూన్లు అందించాక ఉన్నావన్నా.
అవునే, దగ్గిట్లో బాగా పెట్టుకునే.
కొంచెం ఎల్లిపాయ వేసినా కదా, కొంచెం ఎర్రగా అయితే బాగుంటుంది.
అట్లా కలిపితే దానికి సమంగా కాలుతుంది అంతా.
ఉల్లిగడ్డలు వేద్దాం అనుకుంటే.
చూడు, ఇప్పుడు ఉల్లిగడ్డ వేస్తావా? లేకుంటే ఒకటి కాలుతాయి, ఒకటి కాలువు.
ఇంకా కొంచెం ఎల్లిపాయ ఎర్రగా అయింది కదా, ఇప్పుడు పచ్చిమిరపకాయలు. రెండు మిరపకాయలు తీసుకున్నా. ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ చాలా అవన్నీ.
ఉల్లిగడ్డలు చాలు. ఇవి కొంచెం మగ్గాలి ఇప్పుడు. కొంచెం మగ్గినాక మనం తర్వాత చారులో వేసేద్దాం.
మగ్గాలంటుంది బాగా. అవునా, సర్లే, మగ్గనే. ఏ ఈరోజు కొత్త రకం చేసివే?
చారు ఈరోజు కొత్త రకం చేసిన. అంటే ఏం కొత్త రకం అంటే ఏం లేదు.
కాదు, నేను చెప్తా చూడు ఫస్ట్.
ఉల్లిగడ్డ ఒకటి.
ఉల్లిగడ్డ వేసినావు తిరువాతకి, దానికి కొత్త రకం అంటున్నది నేను.
మరి.
తిరువాతకి ఉల్లిగడ్డ వేయరు కదా.
చూద్దాం అట్లా ఒకసారి ఇట్లా ఒకసారి మరి. బాగుంటుందంటే ఇంకా తర్వాత వేసేస్తాం.
అవునులే. వెయ్యి.
ఇది సుయ్యి అందు.
ఏమేం సుయ్యి అనలేదు?
ఉల్లిగడ్డ వేస్తే సుయ్యి అందు. మామూలు తర్వాత అయితే సుయ్యి అంటది.
అవునులే.
చూడు.
కలుపు.
ఎప్పుడు ఒకటే టేస్ట్ కాదు.
కలుపు. అయిపోయింది ఇంకా. టమాటా చారు, బెండకాయ చట్నీ, అన్నం అంత రెడీ అయింది.
టమాటా చారు రెడీ అయింది.
తిందాంలే మరి ఇంకా.
ఇంకా టమాటా చారు, అన్నము, బెండకాయ చట్నీ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్.
అన్నము.
ఇంకా
బెండకాయ చట్నీ చూపి.
బెండకాయ చట్నీ.
ఇవన్నీ రెడీ అయినాయి, ఇంక తినేదే ఆలస్యం ఫ్రెండ్.
అయినాయి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి. ఈరోజు అయితే నేను టమాటా చారు, బెండకాయ చట్నీ, అన్నం చేసిన ఫ్రెండ్స్ మధ్యాహ్నంకి అయితే. Bye friends.
Bye friends, support చేయండి ఫ్రెండ్స్.